ఒక వ్యక్తి విచారముల చేత ఉన్నప్పుడు ఆ మనిషి చావడానికి సిద్ధమవుతాడు. ఒక వ్యక్తి ఇంటిలో చింతలు ఉంటే ఆ వ్యక్తి బ్రతకడానికి ఇష్టపడడు సమాజంలో. పెద్దలు ఒక సామెత చెప్పారు, చితి చెత్తను కాల్చేస్తుందట, చింత లేక విచారము మనుష్యుని కాల్చివేస్తుంది. చితి చెత్తను కాల్చేస్తే చింతలు, విచారములు, బాధలు మనిషిని కాల్చివేస్తుంది. మంచి చదువు చదివినా మంచి ఉద్యోగం రాలేదని కొన్ని కుటుంబాలలో విచారములు. మంచి వివాహమే చేసే కానీ నా బిడ్డ, నా అల్లుడు సరైన సమాధానముతో జీవితం చేయట్లేదనే ఒక విచారము. మాకు మంచి ఉద్యోగం ఉంది కానీ ఎప్పుడు చూసినా కూడా మా జీవితాలలో అప్పుల పాలవుతున్నామనే ఒక విచారములు. మా వయసు తరిగిపోతుంది కానీ ఇంకా మేము సెటిల్ అయిపోలేదు, ఇంకా మేము స్థిరపడలేదు, మా భవిష్యత్తు ఇంకా స్థిరపరచబడలేదే అనే విచారములు. కాలం గడిచిపోతుంది, సమయం గడిచిపోతుంది. అతి కొద్ది దినాలలో, అతి కొద్ది సమయాలలో జీవిస్తున్న ఈ శేష జీవితములో ఒక తారాస్థాయిలో కూడా మేము జీవించలేని స్థితిలో ఉంటున్నామనే విచారములు. ఇరుగు పొరుగువారు మంచిగా బ్రతుకుతున్నారు, మా జీవితాలలో విచారములు, విచారముల చేత మా జీవితము కొట్టబడుతున్నది, నెట్టబడుతున్నది, బాధించబడుతున్నది అని నువ్వు దుఃఖముతో, వేదనతో ఒకవేళ దేవుని సన్నిధికి, ఇక్కడికి ఆయన సన్నిధికి నువ్వు ఆశతో, వాంఛతో, ప్రభు కోరికతో నువ్వు వచ్చినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్న మాట ఏంటిదంటే, ఇదిగో నేను వేధించుచున్న ప్రతి విచారములను కొట్టివేసి ఆయన నీకు ఆనందమును కలగజేయును. హల్లెలూయా. అందరు చెప్దాం హల్లెలూయా. అందరు చెప్పండి హల్లెలూయా. నాతో కలిసి చెప్పండి, నా దేవుడు, నా దేవుడు నా విచారములను కొట్టివేసి ఆయన నాకు ఆనందమును కలగజేయును గాక. ఆమేన్. హల్లెలూయా.